హాయ్ గాయ్స్, నేనేంది ఇక్కడ ఉన్నా అనుకున్నారా? మీకు ఒక సర్ప్రైజ్ అని చెప్పాను కదా, అదే ఈ సర్ప్రైజ్ అనమాట. నేను కోవూరుకు వచ్చాను. మ్యాక్సిమం నా సర్ప్రైజెస్ అన్ని కోవూరుకు వచ్చే సర్ప్రైజెస్ ఉంటాయి అనుకోండి, అది మీకు కూడా తెలిసిన విషయమే. ఇప్పుడు నేను నేను రేపు వెళ్ళిపోతాను అనుకోండి. నేను వచ్చి కూడా టూ డేస్ అయిపోయింది, రేపు వెళ్తాను. ఇప్పుడు నేనేం చూపిద్దాం అనుకున్నా అంటే, ఇక్కడ ఒక ఏరియా ఉందన్నమాట. ఏరియాలో హౌసెస్ అనేవి చాలా చాలా బాగుంటాయి. మాకు తెలిసిన అంకుల్ వాళ్ళ ఇల్లు కూడా ఉంటుంది, అది కూడా చూపిస్తాను మీకు. మేము ఎప్పటికైనా అట్లాంటి ఏరియాలో ఇల్లు తీసుకోవాలని ఒక చిన్న ఆశ, నాకు ఆశ, మా తేజకు కూడా అనమాట. అందరికీ ఉంటుంది కదా మంచి ఇల్లు తీసుకోవాలని ఒక ఏరియా, మంచి ఏరియాలో. ఇప్పుడు ఆ ఏరియా అయితే మీకు చూపిస్తాను. నేను కూడా ఎప్పుడు దాకా వెళ్ళలేదనమాట. మా ఇంటి పక్కనే గాయస్, ఇక్కడే ఉంటుంది, కానీ నాకు ఎప్పుడు నేను వెళ్ళలేదు నార్మల్గా. ఇప్పుడు మీకు నేను చూపిస్తాను, ఆ ఏరియా చూపిస్తాను. నేను కూడా అందుకే రెడీ అయ్యాను అనమాట. ఇప్పుడు రెడీ అవ్వడం అంటే ఫేస్ వాష్ చేసుకున్నాను. ఈ టాప్ గురించి నీకు ఒకసారి నేను మక్క మక్క టాప్ అనమాట ఇది. నేను ఒకసారి అద్దెలో చూపిస్తాను మీకు, వచ్చేయండి. నా గొంతు ఇప్పుడు కొంచెం బెటర్ గైస్, అప్పుడు అప్పుడుతో పోలిస్తే ఇప్పుడు కొంచెం నా గొంతు బెటర్ అనమాట. ఓకేనా? This is my top. ఇక్కడ వాటర్ పడ్డాయి. తేజు ఫోటో ఇట్లా వీడియో తీసా. జాను వాళ్ళు ఇంకా రెడీ కాలేదనమాట, తాగుతున్నారు. ఇక్కడ నాకు వాయిస్ ఎక్కువ వస్తుంది గాయస్ బయట షూట్ చేయాలని. ఇప్పుడు మీకు టూ రూట్స్ ఉంటాయన్నమాట. నేను టూ రూట్స్ చూపిస్తాను. అండ్ టూ రూట్స్ ఆఫ్ చాలా చాలా హౌసెస్ ఉంటాయన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సీనరీ కూడా. ఇప్పుడైతే సిమెంట్ రోడ్ కూడా వేసేస్తున్నారు, చాలా బాగుంది అని చెప్తుంటే విన్నాను కానీ నేను మాత్రం చూడలేదు గాయస్. ఇప్పుడు మీకు కూడా చూపిస్తాను, నేను కూడా చూస్తాను. తేజాని ఎప్పటి నుంచి అడుగుతుంటే అసలు నన్ను తీసుకొనే పోలేదు. ఈ రోజు ఏమో తీసుకోపోతున్నాడు. ఎందుకు తీసుకోపోలేదు బా ఇన్ని రోజులు నన్న?
ఎందుకు ప్రతిదానికి టైం వస్తుంది మ్యామ్, టైం వచ్చినప్పుడు తీసుకోపోతారు.
ఇప్పుడు మేము ఇల్లు ఇల్లు చూడడానికి పోతున్నాం గైస్. మేము ఎప్పుడు ఇల్లు కొంటాము అప్పుడెప్పుడు చూడడానికి పోతాము. ఆ రోజు కూడా టైం వస్తుంది కదా తేజు. అక్కడ హౌసెస్ ఎట్లా ఉన్నాయి చూడ్డానికి. ఇల్లు కొనాలంటే ఇంకా టెన్ ఇయర్స్ పైన పడుతుంది.
రావే చెప్తా ఇట్రా.
మము మము ఏ మమ్ము హాయ్ చెప్పురా.
అవతలది.
మమ్ము హాయ్ చెప్పురా.
ఆయన చెప్పు.
Oh, I love you మమ్ము.
అయ్యో, అదే
మా ఏరియా చూపిస్తాను, వచ్చేయండి గాయస్. ఈ చెట్టు ఎప్పుడుదో, నా చిన్నప్పుడు గాయస్, ఎంత పెద్ద చెట్టు అయిందో ఇప్పుడు, చాలా సంవత్సరాలు దానికి ఏజ్. ఇది వచ్చి సాల్చింతల నుంచి మా ఇంటికి వచ్చే రూట్ అనమాట. మీ అందరికీ తెలిసే ఉంటుంది. నెల్లూరు నుంచి రావచ్చు, మనం బుచ్చి సైడ్ నుంచి వచ్చే రూట్స్ అన్నిటికీ ఇదే రూట్ అనమాట. కోవూరు మెయిన్ కోవూరుకు వెళ్ళడానికి ఈ సందులో తిరగాలి గాయస్. మీకు అక్కడ ఫ్లాట్స్ ఫర్ సేల్ అని రాస్తుంది చూసారు కదా, టూ బిహెచ్కే అని. చాలా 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 బాగుంది అసలుకి. ఏరియా ఎంత ప్లెజెంట్గా ఉందంటే అసలుకి మనకి లోపలికి బయట రోడ్డు శబ్దాలు కానీ దుమ్ము కానీ ఏమీ ఉండదన్నమాట. మొత్తం సిమెంట్ రోడ్ వేస్తున్నారు గాయస్. కొంచెం కొన్ని కొన్ని ఇళ్ళకి మాత్రం ఇప్పుడిప్పుడే కడుతున్నారు కదా, వాటి ఏరియాకి మాత్రమే వేయలేదు సిమెంట్ రోడ్డు. చూసారు కదా, అక్కడ ఆడ మీకు మట్టి కనిపిస్తుంది, ఆ ఏరియాలో వేయలేదన్నమాట. అది మెయిన్ ఎంట్రన్స్. ఇట్లా వచ్చామన్నమాట. మీకు ప్రతి ఇల్లు చూపిస్తాను చూడండి. మధ్యలో అంతా ఇంకా ఫ్లాట్స్ ఖాళీగా ఉన్నాయి, అక్కడ కూడా కడతారు అనుకుంటాను. ల్యాండ్ కూడా సేల్గా ఉంటుంది అండ్ కట్టిన ఇల్లు కూడా సేల్కి ఉన్నాయి. హౌసెస్ ముందు సేల్ అని పెట్టున్నారనమాట. మీరు ఒకసారి చెక్ చేయండి. అసలుకి చూడండి గాయస్, అక్కడ కనిపిస్తుంది కదా, అది మా ఇన్ మా ఇంటి పక్కన సతీష్ అనే షాప్ ఉంటుంది కదా, అన్న వాళ్ళ ఇల్లు. ఇది కాదు, దీని పక్కన అటు సైడ్ ఇల్లు అనమాట. చూడండి, నేను అందుకే స్లోగా వెళ్ళమని చెప్తా ఉన్నాను అనమాట తేజాని. అయితే ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ముందు పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ లోపల చేసుకోవచ్చు, బయట చేసుకోవచ్చు. అక్కడ నేను చూపించాను కదా జూమ్ చేసి, ఎల్లో కలర్లో ఉంది, అది మా ఇంటి పక్కన ఉంటాడు అనమాట సతీష్ అన్న. వాళ్ళు కొత్తగా కట్టున్నారు, వన్ ఇయర్ అయిపోయింది అనుకోండి. నాకు ప్రతి ఇంటికి ఎంట్రన్స్ చాలా బాగా నచ్చింది గైస్. అప్పట్లాగా ఒకటే మోడల్లో కట్టకుండా ప్రతి ఇల్లు చాలా యూనిక్గా ఉందన్నమాట. కొన్ని కొన్ని ఇల్లు మధ్యలో మాత్రం సిమెంట్ రోడ్ వేయలేదు ఇంకా. చూసారా, ప్రతి ఇల్లు ఎక్కడ సింగిల్ హౌస్ అనేది లేదనమాట. అన్ని ఫ్లోర్స్ కట్టేస్తున్నారు, INDIVIDUAL HOUSES guys. ఇవి చాలా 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 బాగున్నాయి. ఇంకో థీమ్ కలర్ కలర్ థీమింగ్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. అందరూ ఒకటే కలర్ లాగా కాకుండా ప్రతి ఒక్కరు వేరే వేరే colours, light colours, dark colours ఎవరు వాడలేదనమాట. చాలా చాలా బాగుంది. మెయిన్గా చెట్లను ప్రతి ఒక్కరింటి ముందు చెట్లని చాలా బాగా పెంచుతున్నారు. ఎర్రమట్టి రోడ్లు అనమాట, సిమెంట్ రోడ్ ఉంటుంది. కొన్ని కొన్ని వీధి మొత్తం కంప్లీట్ అయి ఉంటాయి కదా హౌసెస్, వాళ్ళు మాత్రం సిమెంట్ రోడ్ వేసుకున్నారు. కొన్ని కొన్ని అక్కడక్కడ కట్టుకో ఉంటారు కదా స్థలాలు వాళ్ళు ఉంటాయి, వేరే వాళ్ళు కొనుక్కున్న స్థలాలు ఉంటాయి, వాళ్ళు మాత్రం అలాగే వాళ్ళ ఇంటి ముందు వరకు గచ్చు వేసుకుని వదిలేస్తున్నారు. చూసారు కదా, సింపుల్గా ఉన్నాయి హౌసెస్. కొన్ని హౌసెస్ వచ్చి వెడల్పు ఎక్కువ, చూసారు కదా ఈ హౌస్ వెడల్పు ఎక్కువ అనమాట. కొన్ని హౌసెస్ ఏమో హైట్. ఇప్పుడు మేము మీకు చూపిస్తాను, మా అంకుల్ వాళ్ళని చెప్పాను కదా, వాళ్ళ ఇంటికి వచ్చాను. వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అనమాట ఈ హౌసెస్. ఈ టూ హౌసెస్ సేమ్ లాగా ఉన్నాయి. ఎలా అమ్ముతున్నారంటే బిల్డర్స్ వాళ్ళు వాళ్ళకున్న ల్యాండ్లోనే Apartments లా కట్టకుండా INDIVIDUAL HOUSES same houses లా కట్టేస్తున్నారనమాట. ఇది మా పైన చెప్పాను కదా మా అంకుల్ వాళ్ళ ఇల్లు అని, నేను మొత్తం చూపించను క్లారిటీగా, ఊరికే అలా పైన చూపిస్తాను. అలా హాల్ అనమాట. హాల్కి చిన్నది క్యూట్గా simple and cute kitchen hall, ఆ దేవుడి రూమ్ చిన్నది. ఇది బయట అనమాట, బయట హాల్, బయట వరండా లాగా వచ్చింది. ఇది బయట ఇంటి బయట ఇది ఇల్లు వచ్చి ఇదనమాట. INDIVIDUAL HOUSES లాగా టూ ఉంటాయి, టూ హౌసెస్ ఉంటాయి అనమాట. ఒకటే ఫ్లాట్లో టూ హౌసెస్ ఉన్నట్టు. ఒక ఫ్లాట్లో అంకుల్ వాళ్ళు ఉంటారు, ఇంకో ఫ్లాట్లో వేరే వాళ్ళు ఉంటారు అనమాట. ఇట్లా బయట మనకి చాలా స్పేస్ వస్తుంది అనమాట. ఇది మెయిన్ ఎంట్రన్స్ గేట్, బయట కార్ పార్కింగ్ అన్నీ పెట్టుకోవచ్చు. ఇది మిద్ది పైన మీకు చూపిస్తాను, వచ్చేయండి.
కనిపిస్తుంది. నా నా చూపులు పోతున్నాయి ఎక్కితే నా కాళ్ళు ఎప్పుడు లోపల ఎక్కడ కనిపించింది మా మమ్మీదా? ఎక్కడ ఉంది అనుకుంటా.
ఎంతో మొత్తం ఏరియా అంతా కనిపిస్తుంది కదా.
అలా అక్కడంతా కనిపిస్తుంది ఏరియా.
హౌసెస్ చూడు మొత్తం కడుతున్నారు. మనం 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 అది తాకూడదు. మొత్తం చెట్లు ఉన్నాయి గైస్, అసలు మొత్తం చెట్లు అసలు మనకి.
మా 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 ట్రైన్ మా ట్రైన్.
ఆ చూసా చూసా మను ట్రైన్ నానా, మన ట్రైన్ నానా, మన ట్రైన్
అమ్మ ఎంత పెద్దగుంది అమ్మ చాలా.
ట్రైన్ ట్రైన్ బాయ్ చెప్పందరికి. ఇల్లు ఒక్కొక్క ఇల్లు అయితే చాలా చాలా బాగుంది.
బయట ఇక్కడ ఇంకా
ఇక్కడ ఇంకట్లా ఏం పడలేదన్నమాట, ఇట్లా ఉంది. మనం అవి తాగకూడదమ్మా. ఇక్కడ వాకింగ్ చేయడానికైతే బాగుంటుంది గైస్. ఇక్కడ అక్కడ వాకింగ్ బాగా చేసుకోవచ్చు. కడుతున్నారు ఇంకో ఇల్లు ఇల్లు లాస్ట్లో చూపిస్తాను. ఇంకా ఎన్ని ఇల్లు కడుతున్నారో, చాలా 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 బాగున్నాయి. ఆంటీ వాళ్ళు ఆంటీ అంకుల్ నెల్లూరుకి వెళ్ళినారంట, ఇప్పుడు దాక్కున్నారు. మేము మేము లేట్గా వచ్చామనుకోండి, పిల్లలు లేట్ అన్నమాట. ఇక్కడ హ్యాపీగా నిద్రపోవచ్చు, కానీ పొల్యూషన్ ఉండదు, హ్యాపీగా నిద్రపోవచ్చు. చాలా చాలా బాగుంది కదా, క్యూట్గా ఉంది, సింపుల్గా క్యూట్గా. మెట్లు అయితే ఇలా వచ్చాయి. మను మను ఓయ్ మను ఓయ్ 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 అది లాక్కూడదు జాను. మెట్లు చాలా బాగుంది కదా, ఫినిషింగ్ ఫినిషింగ్ చాలా బాగుంది. లిటిల్గానే నేను కనిపిస్తున్నాను. చాలా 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 బాగుంది.
ఇక్కడ నుంచి మళ్ళీ మేము మిగతా ఫ్లాట్స్ అన్నీ చూపిస్తాను మీకు. దానికోసం అంతా ఒక రౌండ్ వేద్దాం తేజు అని చెప్పి వెళ్తూ ఉన్నామన్నమాట. ఇది ఈ ఏరియా మొత్తం ఉన్న ఫ్లాట్స్ వేరు. ఈ ఏరియా మొత్తంలోనే త్రీ ఏరియాస్ ఉన్నట్టున్నాయన్నమాట. ఒక ఏరియా ఇంకా ఫ్లాట్స్ కట్టలేదు. ఇప్పుడు మేము చూపించే ఏరియా అంకుల్ వాళ్ళు ఉన్న ఏరియాలోనే అనమాట. ఇవన్నీ పక్క పక్క సందుల్లో చూసారా, మూడు ఇల్లులు ఒకటే ఫ్లాట్ అనమాట వాళ్ళది. వాళ్ళే మూడు ఇల్లు సేమ్ లాగా కట్టి అలాగే అమ్ముతున్నారు. చాలామంది చేరేస్తున్నారనమాట. కొన్ని హౌసెస్ మాత్రం సేల్ అని పెట్టున్నారు. మీరు ఒకసారి వెళ్ళి చూసుకుంటే చెక్ చేసుకోవచ్చు. బయట కూర్చుంటే ఎంత గాలి వస్తుందో. ఒక్కొక్క హౌస్ చూసారంటే మీరు ఒక్కొక్క హౌస్కి ఒక్కొక్క డిఫరెన్స్, అసలు చాలా డిఫరెన్స్. ఈ హౌస్ చాలా బాగుంది, గమనించారా అసలుకి? అంటే హైదరాబాద్ బెంగళూరులో ఏరియాస్లో ఉంటాయి కదా, అట్లా ఉన్నాయి. నెల్లూరు చిల్డ్రన్స్ పార్క్ రోడ్లో కూడా ఉంటాయన్నమాట ఇట్లాంటి హౌసెస్. ఇంకా చాలా ఇల్లులు పడతాయి గైస్ ఇక్కడ. ఒకప్పుడు ఇక్కడ చూసారంటే అది నేను చూపించలేను అనుకోండి, ప్రెసెంట్ వెరైటీగా అనిపిస్తుంది. ఇప్పుడు చూస్తే అసలుకి ఇది మా మాకు ఊరేనా అనిపిస్తుంది. సూపర్ కడుతున్నారు, వెరైటీగా ఉంది, చాలా బాగుంది. ఇట్లా పోదాం,
డాడీ
రూట్ లేదా గైస్? ఇక్కడ చాలా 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 బాగా గాలి వస్తుంది. వెనకాల ఇల్లు చాలా బాగుంది, యూనిక్ గా కడుతున్నారు. చిన్న ఇది కూడా చాలా బాగుంది. అన్ని హౌసెస్ ఇప్పుడు ఇట్లాగే డిజైన్ చేస్తున్నారు తేజు, వన్ సైడా. ఇది ముస్లిమ్స్ సంథింగ్, ఎవరు ముస్లిమ్స్ వాళ్ళ ఇల్లు. ఇది కూడా చాలా బాగుంది. మా ఇల్లు నాకు చాలా నచ్చుతుంది గైస్, వీటన్నిటితో పోల్చినా కానీ ఇల్లు ఇది చాలా బాగుంది, వెరైటీగా ఉంది, సూపర్గా ఉంది ఇది ఇంకా. కానీ ఇవన్నీ బాగున్నాయి కానీ అన్ని ఫిలప్ అయిపోయాయి అనుకోండి గైస్. అసలుకి ఫ్లాట్ కి ఫ్లాట్ కి గ్యాప్ ఉండదు అనమాట. ఇప్పుడు వెంటిలేషన్ ఎట్లా వస్తుంది అనేది తెలియాలి కదా తేజు, మిది పైకి వెళ్తే తప్ప రాదు కదా.
సరే బాబాయ్.
ఇది ఇట్లా పోతా.
ఇప్పుడైతే మీకు మా సతీష్ అన్న వాళ్ళ ఇల్లు చూపిస్తాను. ఇదే అనమాట సతీష్ అన్న వాళ్ళ ఇల్లు. వన్ ఇయర్ అయింది కట్టి. పైన ఉన్నారు కదా నాగరాజ్ అంకుల్ అనమాట. మాకు మా ఇంట్లో బాడుగునేటప్పుడు మాకు నేను ఇంటర్ సెకండ్ ఇయర్ అప్పటి నుంచి నాకు తెలుసు అనమాట అంకుల్ వాళ్ళు. వాళ్ళ పక్కన ఏరియాలో, అంటే పక్కన సందులో కాదు, అదే సందులో దాని వాళ్ళ పక్కన ఇల్లు అనమాట. వాళ్ళదే స్టార్టింగ్ ఉంటుంది, సెకండ్ హౌస్ వాళ్ళది. అసలుకి ఎట్లా కట్టేస్తున్నారు గైస్. కాకపోతే మీరు గమనించారో లేదో అన్ని హౌసెస్ స్క్వేర్ షేప్లో ఫస్ట్ అలా పెట్టి కడుతున్నారు. ఇప్పుడు అది మోడల్ కావాలా, అందరూ అలా కట్టేస్తున్నారు. అక్కడ ఆకాశం చూసారంటే మీరు, మా జాను చెప్తుంది ఇండియా మ్యాప్ అంటది, ఆకాశంలో ఇండియా మ్యాప్ వేశారంట సూర్యుడు అని చెప్తుంది అనమాట. ఇది ఒక రోడ్ గైస్. ఈ రోడ్లో నుంచి మనం కానీ కట్ అయ్యామంటే మన వెళ్ళామంటే మనం మెయిన్ రోడ్లో కలుసుకుంటాము. చూపిస్తాను చూడండి. మెయిన్ రోడ్లో నుంచి కూడా మనకి సాల్చింతల దగ్గర పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది కదా, పాలిటెక్నిక్ కాలేజ్ దగ్గర నుంచి కట్ అయితే ఇట్లా వస్తే మనం ఈ ఫ్లాట్స్లోకి రావచ్చు అనమాట. ఇది ఒక రూటు. అండ్ కో మా ఇంటి దగ్గర నుంచి చూపించాను కదా, కోవూరు బజార్ సైడ్ నుంచి వచ్చేటప్పటి నుంచి ఆ రూట్లో రావచ్చు. మనం ఈ రూట్లో వెళ్తే మనము ఆడ కన్వెన్షన్ ఉంటుంది కదా, కొత్తగా కట్టారు కదా పినాకిని సంథింగ్ కన్వెన్షన్ సెంటర్ ఉంటుంది అనమాట. అదే కనిపిస్తుంది కదా, అదే మీకు ఒకసారి చూపిస్తాను. ఇది కాదు గాయస్, ఇది వచ్చి ఇది కూడా ఒక ఒక ఇల్లు లాగా సంథింగ్ ఏదో కట్టున్నారు, అన్ని ఫ్లాట్సే. ఇక్కడ నుంచి కట్ అవ్వాలి. ఇదనమాట మెయిన్ రూటు, ఫ్లాట్స్లోకి ఎంటర్ అయ్యే డోర్ ఇది. ఇది నార్మల్గా పాలిటెక్నిక్ కాలేజ్ ఉంటుంది కదా, మనం అక్కడికి వెళ్తామన్నమాట. ఇటు వెళ్తే ఇటు నుంచి వెళ్ళాలి. ఈ సైడ్లో కూడా ఇల్లు కట్టున్నారు గైస్. ఇక్కడ నేను బ్లూ హౌస్ ఒకటి చూపిస్తాను, ఎంత బాగుంటుందో గైస్. ఇదే అనమాట. అసలు నా మత్తిపోయింది ఆ హౌస్ చూడంగానే. నేను చూసే లోపల తేజ వెళ్ళిపోయాడు, వీడియో సరిగ్గా తీయలేకపోయాను. ఖచ్చితంగా మళ్ళీ ఇంకోసారి వెళ్ళినప్పుడు చూడాలి. ఆ కలర్ కాంబినేషన్ కానీ ఆ ఇల్లు కట్టేటప్పుడు కూడా చాలా చాలా వెరైటీగా కట్టున్నారు. చుట్టుపక్కల అయితే చెట్లు ఎన్ని వెరైటీగా వేస్తున్నారో అర్థం కాదు. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది గైస్ ఇది కన్వెన్షన్ సెంటర్. ఇక్కడ ఫంక్షన్స్ మీరు ఏమైనా పార్టీస్ అన్నీ చేసుకోవచ్చు అనమాట. చాలా పెద్దది ఇది, అంటే పొడుగు ఉంటుందన్నమాట, వెడల్పు అంత ఉండదు, పొడుగు చాలా ఉంటుంది. మీకు ఫ్రంట్ సైడ్ కూడా ఒకసారి చూపిస్తాను రండి. ఈ ఫ్రంట్ సైడ్ నుంచి కట్ అయితే మనం ఇంకో ఫ్లాట్స్ ఏరియాలోకి వెళ్తామన్నమాట. ఇది పినాకిని, అవును చెప్పాను కదా, పినాకిని కన్వెన్షన్స్ అనమాట. ఇక్కడ వరకు నేను చూపించింది అవన్నీ ఒక ఫ్లాట్స్, అవి వేరేదనమాట. ఇక్కడ ఇక్కడ మనము మనం పైన బ్రిడ్జ్ ఎక్కకుండా కిందకి వెళ్తే ఈ కన్వెన్షన్ సెంటర్ పక్కన మళ్ళీ ఫ్లాట్స్ వేసి ఉంటారనమాట. ఇది వాటికన్నా సూపర్గా ఉన్నాయి గైస్, ఎందుకంటే వీటికి డబల్ సిమెంట్ రోడ్ అనమాట. చాలా స్పేస్ వస్తుంది మిడిల్లో మనకి, ఒక ఒకదానికి ఒకదానికి చాలా స్పేస్ ఉంటుంది. అండ్ హౌస్కి హౌస్ కూడా చాలా గ్యాప్ ఉంటుంది. ఎక్కువ వెంటిలేషన్ అండ్ ఎయిర్ కానీ మనకి సన్లైట్ కానీ ఎక్కువ పడుతుంది. ఆ ఏరియా కన్నా ఇది నచ్చింది, ఎందుకంటే ఇంకా మెయిన్ రోడ్లో ఉంది, మన నెల్లూరుకి ఇంకా దగ్గర అనమాట. దానికన్నా అది చాలా లోపలికి వెళ్ళాలి, అక్కడి నుంచి మనం బయటికి రావాలంటే కొంచెం కష్టం అనమాట. ప్రతిదానికి రావాలి, షాప్స్ ఇంకా పడలేదు. చూసారు కదా, ఇక్కడ హౌసెస్ కూడా ఇండివిజువల్గా సపరేట్ సపరేట్గా ఉన్నా కానీ మీకు లైటింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఎందుకంటే గ్యాప్ స్పేస్ అలా ఇచ్చి కట్టున్నారు. మెయిన్గా ఈ ఏరియా చూసారంటే డబల్ సిమెంట్ రోడ్ అనమాట. మనకి డబల్ రోడ్ ఉంటుంది కదా, అలా ఉంటుంది. ఫంక్షన్స్ చేసినప్పుడు కానీ వీటన్నిటికి కూడా చాలా చాలా కన్వీనియంట్గా ఉంటుంది. మేమైతే ఇక్కడ దిగి చాలా బాగా ఆడుకున్నాం అనమాట.
అటు సైడ్కి రండి.
చాలా బాగా ఉన్నింది అసలుకి.
అటు సైడ్ రావట్లే ఫోటో అసలు.
నాకైతే ఆ ఎయిర్కి నాకు అంత ఎయిర్ ఉంటే కానీ నా మైండ్ అంత పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. నాకు చల్లగాలిలో తిరగడం అంటే చాలా ఇష్టము.
ఆన్ చేస్తాను.
మేము చూడు అసలుకి ఎలా భలే ఆడుకున్నాం గైస్, నేను, జాను, మను.
మళ్ళా నొప్పులు అంటావు. మా ఇక్కడ సినిమాటిక్ కాదు.
తేజ పట్టుకో
ఏం పట్టుకోవాలి మా అమ్మా నువ్వు నాలో కొత్త టాలెంట్ దిగాక బయటికి.
పరిగి. చాలా బాగుంది ఇక్కడంతా.
ఆ పిల్ల పరిగెత్తుంది, ఆ పిల్లని దిగు.
మను, జాను
ఎట్లా పరిగెత్తుకుంటారండి?
రండి, నా దగ్గర రండి. నువ్వు రావే. ఓ
పదాం
Teju, Janu,
పదాం ఏమన్నా లేదు, తీసుకొస్తారు.
bye bye bye. I miss you, I miss you this place, I miss.
India map ఎలా ఉందో.
అది ఇండియా మ్యాప్ అంట గైస్. మా జాను చెప్తుంది ఆకాశంలో ఇండియా మ్యాప్ అంట. చాలా చాలా బాగుంది ఇక్కడ, గాలి చాలా బాగా వస్తుంది అబ్బా. నాకు ఇట్లాంటి గాలి ఉన్న ప్లేస్ లో నా హెడ్ ఏక్ కూడా రాదు లిటరల్ గా. నాకైతే చాలా బాగుంది. మను ఏ సూపర్ బాగుందా? సూపర్ చెప్పు, సూపర్.
అరే ఇదంతా గోడ.
ఇక్కడ నుంచి మనం నెల్లూరుకు వెళ్ళిపోవచ్చు అండ్ కోవూరుకు వెళ్ళాలంటే కోవూరుకు వెళ్ళొచ్చు. ఇటు నుంచి వెళ్ళి హైవే కూడా ఎక్కేయచ్చు. Bye bye. ఇప్పుడైతే మనం స్ట్రైట్గా వెళ్ళి మీరు కానీ రైట్ తీసుకుంటే కోవూరుకు వెళ్తారు. అండ్ ఇది పాలిటెక్నిక్ కాలేజ్ అనమాట, గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్. అదే మీరు ఇక్కడ నుంచి బ్రిడ్జ్ ఎక్కారంటే నెల్లూరుకి వెళ్ళొచ్చు. అండ్ ఇటు సైడ్ బ్రిడ్జ్ ఎక్కి లెఫ్ట్ తిరిగారంటే హైవే ఎక్కొచ్చు అనమాట. ఇది మెయిన్ కోవూరుకి మెయిన్ అనమాట. ఇక్కడ అది మెయిన్ బజార్ సెంటర్ లాగా ఇది సాల్చింతర్ సెంటర్ అంటారు. ఇక్కడ వెంకయ్య స్వామి గుడి ఉంటుంది అనమాట. చాలా ఫేమస్ గుడి వెంకయ్య స్వామి గుడి అంటే, చాలా పాత గుడి ఇది. ఇక్కడ అన్ని అన్ని షాప్స్ కట్టేశారు గైస్. గుడిని కూడా కొంచెం వెడల్పు చేశారు. అండ్ ఇది మెయిన్ రోడ్లు డబల్ రోడ్ వేశారు కదా, అప్పుడు డబల్ రోడ్ కూడా కాదు ఫోర్ రోడ్ వేస్తున్నారు బుచ్చి నుంచి. ఇది మెయిన్ అన్ని అంగళ్ళు అన్నీ ఇక్కడ పెట్టినారనమాట. చాలా బాగా జరుగుతాయి అందరికి ఇక్కడ. ఇది ఆ ఫ్లాట్స్ గురించి చూపిద్దాం అనుకున్నాను. ఇప్పుడైతే మీకు ఒకటి చూపిస్తాను. వినాయక చవితి తర్వాత ఎన్ని విగ్రహాలు మిగిలిపోయి ఉన్నాయో గైస్, అసలుకి సేల్ కానివి అలాగే ఉండిపోయి అలాగే పెట్టేస్తున్నారనమాట. వీటిని వినాయకులు ఏం చేస్తారు, నిమజ్జనం లేదు, ఏమీ లేదు, పూజలు లేవు, అలాగే పెట్టేస్తున్నారు. ఏం చేస్తారో. ఇది వచ్చి కరెంట్ ఆఫీస్ అంటారు. ఇది కరెంట్ ఆఫీస్ గైస్. ఇక్కడ మెయిన్ కరెంట్ సెంటర్ అనమాట ఇది. ఒకసారి వరదలు వచ్చినప్పుడు ఈ కరెంట్ ఆఫీస్ చూడాలి గైస్, ఎట్లా మునిగిపోయిందో. ఇది మళ్ళీ మా ఇంటికి వెళ్ళే రూట్ అనమాట. అక్కడి నుంచి వెళ్ళొచ్చు. ఇది ఒక రూట్ అని చూపించాను కదా ఇందాక. ఇప్పుడైతే రాముల వారి గుడి, ఇది కూడా చాలా చాలా పాత గుడి. నేను జాను ఇప్పుడు ఎంత ఉందో అంతున్నప్పుడు కట్టిన గుడి అనమాట అది. అండ్ ఇక్కడ ఒక మా ఇల్లు వచ్చేసింది. మా ఇల్లు కూడా ఎన్ని వేరియేషన్స్ ఉన్నాయి గైస్. ఫస్ట్ ఇల్లుకి ఇప్పటికి ఎంత డిఫరెన్స్ ఉందో అసలుకి. బెటర్ అవుతూనే వచ్చింది, కానీ మాకు పాత ఇల్లు అంటేనే ఇష్టం అనమాట.
వాళ్ళు లేరండి అట్లా.
మమ్మీ ఇల్లులు ఉన్నాయి లేరు అంకుల్ వాళ్ళు. మమ్మీ ఏం మమ్మీ నువ్వు వేసుకుంది అంటే దోశ నీకు కూడా వంట వేసుకుని తిను. మా అమ్మ కన్నా చికెన్ కర్రీ ఎవరైనా బాగా చేస్తే వాళ్ళకి లైఫ్ టైం సెటిల్మెంట్.
అక్కడ మమ్మీ వాళ్ళు ఉల్లిగడ్డలు కోస్తున్నారు, భయం వేస్తుంది. ఏం కావాలి?
అమ్మ నీకు దోశ తింటా? దోశ దోశ కావాలి నీకా?
అమ్మ డాన్స్.
జానుతో పిక్చర్ చేస్తుంది గైస్ మాకు. చూసారు కదా గైస్ అసలుకి ఎంత బాగుందంటే మమ్మీ అక్కడ నిద్ర వస్తా ఉంది మమ్మీ, ఆ గాలికే నిద్ర వస్తా ఉంది, విపరీతమైన నిద్ర, అంత చల్లగా ఉంది. మేము బ్యాక్ సైడ్ నుంచి ఇంకో ఫ్లాట్స్కి వెళ్ళాం మమ్మీ, అటు సైడ్ ఉన్న ఫ్లాట్స్కి వెళ్ళామా. అటు సైడ్ ఫ్లాట్స్ ఇటు సైడ్ ఫ్లాట్స్ బాగున్నాయి, కానీ అటు సైడ్ ఫ్లాట్స్ ఇంకా చాలా బాగున్నాయి మమ్మీ. స్పేస్ ఎక్కువ ఫ్లాట్ కి ఫ్లాట్ కి అటు సైడ్ ఫ్లాట్స్ బ్రిడ్జ్ దగ్గర ఉన్న ఫ్లాట్స్ కి మెయిన్ రోడ్ రోడ్ కి మెయిన్ ఫ్లాట్ ఎంత ఉందో బేసిక్ రోడ్ కూడా అంత ఉంది, చాలా బాగుంది. ఆ ఫ్లాట్స్ కాదా వేరే ఫ్లాట్స్. ఆహా అటు సైడ్ ఉన్నాయన్నమాట మళ్ళీ.
చాలా చాలా బాగున్నాయి. కొన్ని కొన్ని ఫ్లాట్స్ ఇంకా కడుతున్నారు, కొన్ని ఫ్లాట్స్ సేల్ ఉన్నాయి అనమాట. వచ్చి చెక్ చేసుకోవచ్చు మీరు కొనాలి అనుకున్న వాళ్ళు. కోవూరులో అసలు మన కోవూరేనే అనిపిస్తుంది అంటే పోతే అటు సైడ్ ఎట్టుండింది మమ్మీ అసలుగా, భలే ఉంది గైస్. నాకైతే భలే నచ్చింది అనమాట. ఎప్పుడైనా మనం కోవూరుకి వచ్చేసే పని కోవూరులో తీసుకోవచ్చు. మనమేమో అక్కడ ఉంటవి, ఇక్కడ ఉంటవి, మామిడి పుల్ల ఉంటే మేము ఇక్కడ వచ్చి ఏం తీసుకోవాలి గాయస్ చెప్పండి. అయినా తీసుకోవాలనే ఇప్పుడు లేదు, ఒక two five years six years పడుతుంది. చూద్దాం, గాడ్ బ్లెస్ చేస్తే రేపైనా తీసేసుకోవచ్చు, లేకపోతే పది సంవత్సరాలకు కూడా తీసుకో, దేవుడి దయ అనమాట అది. మీకు ఎవరైనా ఫ్లాట్స్ కావాలన్నా కానీ చూడండి, వచ్చి మీకు నచ్చితే సేల్లో ఉంటే తీసుకోవచ్చు అనమాట. చాలా చాలా యూనిక్గా కడుతున్నారు అసలుకి. మనం కూడా హైదరాబాద్ దాటిపోతాం మేము. ఇది గాయస్ ఈరోజు వ్లాగ్ మీకు అవి చూపిద్దాం అనుకున్నాను అనమాట. ఫ్లాట్స్ అన్ని ఎట్లా ఉంటాయి, ఎట్లా కట్టున్నారు అని చూపిద్దామని. నేను ఎప్పుడు చూడలేదు, ఇదే ఫస్ట్ టైం చూడడం. మీతో పాటు నేను కూడా చూస్తున్నాను చెప్పడానికి, మీకన్నా కొంచెం ముందు చూస్తున్నాను. మా కోవూరు కొంచెం చూపించాను కదా, main salt centre centre and Bazar centre ఒకసారి చూపించాను. ఇది సాల్ సించర్ సెంటర్ అనమాట, మెయిన్ సెంటర్ అది. అటు వెళ్తే బుచ్చి మనము హైవే ఎక్కొచ్చు అటు సైడ్, ఇటు వెళ్ళాగానే హైవే ఎక్కొచ్చు. కోవూరులో దొరకందంటూ ఉండదు గైస్. నాకైతే బెస్ట్ ప్లేస్ అనిపిస్తుంది, ప్రతి ఒక్కటి దొరుకుతుంది అసలుకి. ఎటు వెళ్ళిన ఆటోలు కానీ ఆటోలు దొరకడం కానీ చాలా చాలా కన్వీనియంట్గా ఉంటుంది, అందరికీ కన్వీనియంట్గా ఉంటుంది. నా మా ఊరని కాదు కానీ బెస్ట్ అనమాట కోవూరు. ఇది గైస్ ఈ బ్లాగ్ ఇక్కడితో నేను స్టాప్ చేస్తున్నాను. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఆ ఏరియా నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎప్పటికైనా అక్కడే ఒక ఒక ఇల్లు తీసుకున్నట్టు మీ అందరూ నన్ను బ్లెస్ చేయండి. యూట్యూబ్ నా ఛానల్ సక్సెస్ అవ్వాలని, యూట్యూబ్ మనీతోనే తీసుకోవాలని నా కోరిక అనమాట, నా డబ్బులతో. అది చాలా అసాధ్యం కానీ అవ్వాలి అని కోరుకుంటున్నాను. మీరు కూడా నన్ను బ్లెస్ చేయండి. నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా ఛానల్లో మళ్ళీ కలుద్దాం. Bye guys, see you in my next see you in my next vlog. ఏంటో నాకు తొందరలో దొరుకుతున్నాయి sir guys, sorry guys. See you my next vlog guys, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.